సో ఫస్ట్ అంటే యాంకరింగ్ గా కెరియర్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ యువర్స్ లవింగ్లీ, ఆట కావాలా పాట కావాలా చాలా ప్రోగ్రామ్స్ చేశారు కదా.
అవును.
ఇన్ని ప్రోగ్రామ్స్ చేసిన తర్వాత బేసిక్ గా అప్పుడు యాంకర్స్ అందరూ కూడా మూవీస్ వైపు వెళ్తే మీరేంటి సీరియల్స్ వైపు వెళ్ళారు?
అంటే మూవీస్ చేయలేనేమో అని భయం వచ్చేసిందండి. అంటే మనం ఇప్పుడు మీ అందరూ పబ్లిక్ ఎలా వింటారో మేము కూడా అలాగే వింటాం రూమర్స్. అవి నిజమో కాదో కొన్నిసార్లు తెలీదు.
అలా రూమర్స్
ఒక్కసారి ఏమైందంటే ఇలాగా, అంటే అప్పటికే ఒక సీరియల్ ఒప్పుకొని ఉన్నాను, ఇంకా స్టార్ట్ అవ్వలేదు షూట్. నాకు మూవీ నుంచి కూడా కాల్ వచ్చింది.
ఓకే.
చాలా మంచి ఫిలిం అనే చెప్పారు. చెప్పటం నాకు అంత ఐడియా లేదు అప్పుడు. మంచి వాళ్ళే, బాగా మాట్లాడారు, మనిషి బాగా మాట్లాడారు, అంత ఓకే అయిపోయింది. ఆడిషన్కి కూడా రాక్కర్లేదు, మీ ఫొటోస్ చాలా అంటే తెలుగు అమ్మాయి అంటే అచ్చం తెలుగు అమ్మాయి లాగా ఉన్నారు అని చెప్పి ఇంకా మాట్లాడారు. అంత ఓకే అయిపోయిన తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ కాల్ కట్ అయిపోయింది. కా మళ్ళీ కాల్ బ్యాక్ చేశారు. నేను పద్మారావు నగర్ సాయిబాబా గుడి దగ్గర నుంచి మా ఇంటికి వెళ్తున్నా, ఆ ఏరియా అనమాట ఉండేది. కరెక్ట్ గుడి ముందు ఆపాను అనమాట, టూ వీలర్ మీద వెళ్తున్నాను. అది కూడా బాబుని ఆ ఎక్కడికో తీసుకెళ్ళేసి వస్తున్నాను నేను. వస్తుంటే ఇట్లాగా ఇలా మా మేడం ఒకటి చెప్పడం మర్చిపోయాను, ఇలా కమిట్మెంట్ ఉంటుంది అన్నారు. నాకు అసలు ఆ కమిట్మెంట్ వర్డ్ తెలియదండి, నిజంగా నాకు తెలీదు. నేను అంతకు ముందు వినుండలేదు. మనం చిన్నప్పుడు కమిట్మెంట్ అనే వర్డ్ కి అర్థాలు ఏమి విన్నా డె డెడికేటెడ్ గా వర్క్ చేయటమే మనకు తెలుసు.
కమిట్మెంట్ అంటే మనం ఒక వర్క్ పట్ల కమిట్మెంట్, డెడికేషన్,
ఇంగ్లీష్ మీడియమే చదువుకున్నాం కాబట్టి ప్రాబ్లం లేదు. నేనేమంటున్నాను, యువతల కాల్లో అసలు ఆయన మాట వినిపించుకోవట్లే, ఇలా కమిట్మెంట్ ఉండాలి అని అంటే, లేదండి నేను చాలా పంక్చువల్ అండి, మీరు నా యాంకరింగ్ది చూసుకోవచ్చు, నా హిస్టరీ, నేను అసలు ఒక రోజులో two channels, three channels, eight programs అలా చేసి నాకు బెస్ట్ యాంకర్ అవార్డు కూడా వచ్చింది. ఏదేదో యాంకరింగ్ కదా, లొడ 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 వాగుతాం కదా.
అదేలే, మనం జనరల్ గా ఎదుటి వాళ్ళ మాట వినం కదా. యాహ్!
నా స్టోరీ నేను చెప్తున్నా. చెప్తుంటే అమ్మ ఒక్క నిమిషం, అమ్మ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీకు అర్థమైనది వేరే, బట్ ఇక్కడ వేరే ఉంటుంది అని అంటే, ఏముంటుందండి టైంకి వచ్చేస్తాను, అలా ఏం లేదు అంటే ఒప్పుకున్న తర్వాత వేరే దగ్గరికి వెళ్ళిపోతారని మీరు అంటున్నారా అని నేను రిటర్న్ క్వశ్చన్ అడిగా.
హ్మ్.
లేదు లేదు కమిట్మెంట్ అని, మీరు ఎప్పుడన్నా ఫిలిం ఇండస్ట్రీ గురించి ఏమైనా విన్నారా రూమర్స్ అని అన్నారు.
హ్మ్.
యా విన్నానండి అన్నా.
హ్మ్.
మరి నా ఇలాగా ఉంటుందండి ఇక్కడ,
అంత డైరెక్ట్
ఇబ్బంది ఉంటుంది, ఇబ్బంది అయితే ఉంటుంది, మరి అన్ని కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుందని ఇట్లాంటి వర్డ్స్ యూజ్ చేశారు. కానీ డైరెక్ట్ గా చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
ఆ ఇండైరెక్ట్‌గా చెప్పిన దాంట్లోనే ఆల్రెడీ నాకు మ్యారేజ్ అయింది, బాబున్నాడు. కొంచెం అప్పటికి కొంచెం స్ట్రైక్ అయింది. అయ్యి లేదండి నేను కొంచెం తేరుకున్న ఒక వన్ ఒక టూ మినిట్స్ పట్టింది నాకు. సైలెన్స్‌లో ఉండి టూ మినిట్స్‌లో తేరుకొని, లేదండి నేను చేయలేను.
హార్ట్ ఒకటేసారి బ్రేక్ అయిందా?
ఆ బ్రేక్ కాదండి అసలు ఎంత ఫాస్ట్ కొట్టుకుందో ఇంకా ఆగిపోద్దేమో అనిపిస్తుంది అంత.
దడొచ్చేసింది. ఓకే.
చాలా భయం వేసింది.
హ్మ్.
అంత మిట్ట మధ్యాహ్నం టూ ఓ క్లాక్ అనుకుంటా లంచ్ టైంలో చేశారు.
హ్మ్.
అంత టూ ఓ క్లాక్కి కూడా నేను ఒంటరితనాన్ని ఫీల్ అయ్యా కాసేపు. ఆ వర్డ్ వినగానే ఇట్లా ఇట్లా సడన్గా ఇట్లా హిట్ అయిందనమాట. భయం వేసింది, అమ్మో ఎట్లాగా ఏంటి ఇట్లా అడుగుతున్నారు అని.
హ్మ్.
పాపం చాలా పొలైట్గా చెప్పారు, నేను తప్పు పట్టట్లే, అట్లీస్ట్ చెప్పారు. నాకేం కృతజ్ఞత అంటే నేను రాకముందే అది ఒప్పుకోకముందే నాకు అట్లీస్ట్ చెప్పారు అక్కడ ఏంటి పరిస్థితులు అని.
హ్మ్.
బై గాడ్ గ్రేస్ లేదండి లేదండి నేను ఇలా అయితేనే చేస్తాను, అలాంటి ఇబ్బందులు లేదు, నాకు సెక్యూరిటీ ఉంటుందంటేనే చేస్తాను. షూట్కి ఫస్ట్ త్రీ డేస్ మా హస్బెండ్ కానీ మా మదర్ కానీ ఎవరైనా వస్తారు అని చెప్పా.
హ్మ్.
మీరు ఎవరినన్నా తీసుకురావచ్చు, బట్ పరిస్థితులు ఇట్లుంటాయి, మరి మీకు ఓకేనా అంటే లేదండి నాకు ఓకే కాదు మీకే.
అంటే ఇంక కమిట్మెంట్ ఇవ్వలేదని చెప్పేసి ఇంకా ఆ మూవీ ఒప్పుకోలేదా?
అంటే వాళ్ళు నాకేం మళ్ళీ కాల్ బ్యాక్ చేయలేదు.
ఓకే.
అంతే, ఇంకా అక్కడితో ఆ కాల్ అయిపోయింది. ఆ కాల్ తోటి నేను నా కాల్ వెనక్కి తీసుకున్నా ఫిలిం ఇండస్ట్రీ నుంచి.
<chuckles> కాదు.
అంటే విరమి ఫొటోస్ అప్పటి వరకు ఎవరైనా అడిగితే పంపించటం, ఫిలిం అండి అంటే పంపించడం అలా చేసి ధైర్యంగా చేసిందాన్ని అప్పటి నుంచి ఇంకా విరమించేసుకున్నాను. కంప్లీట్ గా కట్ ఆఫ్ చేసేసి నా ఫొటోస్ నేను ఎక్కడికి వెళ్తున్నాయి అనేది అష్యూరెన్స్ చేసుకుని ఓన్లీ ఒకవేళ సీరియల్ అడిగితేనే చేద్దామని ఇంకా సీరియల్లోనే ఉండిపోయాయి.
సో ఇండస్ట్రీలో కమిట్మెంట్స్ ఉంటాయి అని చెప్పేసి అప్పుడు మీకు అర్థమైంది.
చాలా క్లారిటీగా అర్థమైందండి.
చాలా క్లారిటీగా అర్థమైంది.
మేబీ పెద్ద పెద్ద ఏమో కొన్ని దగ్గర ఉండవేమో, అది మనుషుల బట్టి కూడా ఉంటుంది కదా, కొన్ని దగ్గర ఉన్నాయని అయితే క్లారిటీ వచ్చింది.
హ్మ్. హ్మ్. చాలా మంది ఇక్కడే ప్రాబ్లమ్ ఫేస్ అవుతుంది ఏంటి అంటే ఇండస్ట్రీలో చాలా మంది కమిట్మెంట్స్ ఇస్తారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కాకపోతే పాపం అందరు డైరెక్టర్స్ అందరు ప్రొడ్యూసర్స్ అలా కాదు.
అడగరు. అవును,
కానీ ఇండస్ట్రీలో కొంతమంది అలా అడిగేసరికి అందరి మీద ఆ మిత్ అనేది క్రియేట్ అయిపోయింది.
మొ అవును అవును
<chuckles> అది రీసెంట్ టైమ్స్‌లో మా ఫ్రెండ్స్ కూడా చాలా మంది ఆర్టిస్టులు ఉన్నారు కదా! జనరల్‌గా మనం ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ డిస్కస్ చేస్తాం కదా!
చేస్తాం.
చేసినప్పుడు వాళ్ళు అంటారు, కొన్ని చోట్ల అడుగుతారు, కొన్ని చోట్ల అసలు ఏముండదు పాపం చాలా ఫ్రీగా ఉంటారు.
అవును, అడగరు.
అండ్ ఇప్పుడు వచ్చే డైరెక్టర్స్ అందరూ కెరియర్ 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 అని చెప్పేసి పోటా పోటీగా వస్తున్నారు యంగ్ డైరెక్టర్స్ కదా!
అవును, అంటే వీళ్ళంతా ఒకప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్స్ గా వర్క్ చేసి ఈ లేడీస్ ఏం ఫీల్ అవుతున్నారు అనేది దగ్గర నుంచి చూసి, ఇప్పుడు కట్ చెప్పాక వాళ్ళు వెళ్ళి క్యారవాన్స్ లో ఉంటారో రూమ్స్ లో ఉంటారో, వాళ్ళు కన్నీళ్ళు పెట్టుకున్న రోజులు ఉంటాయి కదండి.
యాహ్! హ్మ్.
వేరే ఆర్టిస్టులు చూసే ఉంటారు కదా వీళ్ళు.
చాలా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పరిస్థితిని చూసి ఇప్పుడు మారిపోయారు అంతా.
ఉమ్.
ఇప్పుడు చాలా బాగుంది ఒక రకంగా చెప్పాలంటే.
అంటే మనకి ఇంట్లో ఫ్యామిలీ, మదర్ ఉంది, డాటర్ ఉంది, వైఫ్ ఉంది.
మ్మ్.
సో వేరే వాళ్ళని కూడా మనం ఎందుకు అలా ట్రీట్ చేయాలి అన్న ఫీల్ ఇప్పుడు చాలా మందికి ఉండింది.
అవును.
ఎవరో కొంతమంది ఆ, ఉంటారేమో అని చెప్పేసి అనిపిస్తూ ఉంటది. బట్ అందరూ అయితే అలా కాదు అని ఈ మధ్యన చూస్తున్న వాళ్ళని బట్టి చెప్తున్నాను నేను.
అవును. అవును.
ఎందుకంటే ఎంతో మంది డైరెక్టర్స్ ఇక్కడికి వచ్చి కూర్చొని ఇంటర్వ్యూస్ ఇచ్చి వెళ్తూ ఉంటారు.
అవును.
ఇంటర్వ్యూస్ లో కూడా నేను అడిగాను కొంతమంది డైరెక్టర్స్ ని, అడిగితే సినిమా తీసి ఆ సినిమా రిజల్ట్ ఏంటి, నెక్స్ట్ సినిమా ఏమవుతుంది అన్న టెన్షన్ లో మేము ఉంటామండి, ఇంకా కమిట్మెంట్స్ గురించి ఎక్కడ ఆలోచిస్తాము అని చెప్పేసి చెప్పారు కొంతమంది.
ఆ, అవునా?
యా.
ఓ, గ్రేట్. చూడండి, అంటే ఇది మిడిల్ మెన్ క్రియేట్ చేస్తున్నది. ఏదన్నా వా- వాళ్ళకి లేకపోవచ్చు ఆ ఇంటెన్షన్, బట్ వీళ్ళ పేరు చెప్పి వాళ్ళ దగ్గర మనుషులు చేయటము సంథింగ్ ఏదో జరుగుతుంది.
అంటే వాళ్ళ సొంత లాభాల కోసం.
ఆ వాళ్ళ సొంత లా- అంటే మిస్యూజ్ చేస్తారుగా పవర్ ని. అలా.
Yes yes yes.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.